మత్తొచ్చి పడిపోతాడు. గోపీ గీతలు వింటున్నా అంటున్నా అదే స్థితి కలుగుతుంది సుమా అన్నారు. అన్నారుగా నాయన తవ కథ మృతం, నీ కథ విన్నాడా వాడి పని అయిపోయింది అనమాట లెక్క అనమాట. అంతచేత ఆ రకంగా రాశారు గోపికలు. ఆ విధంగా ఉన్నటువంటి గోపికతలు. ఇది నర్కుటక ఛందస్సు అంటారన్నమాట. కొన్ని మంత్రముల యొక్క సముదాయం కూడా ఈ పద్యం ముందు సరిపోదా అన్నట్లుగా ఉంటుందన్నమాట. అది నర్కుటక ఛందస్సు అంటే దానికి అర్థం అదని రాశారన్నమాట. కొన్ని వేద మంత్రముల యొక్క సముదాయంగా సరిపోదు. ఇంతకీ శ్రీమన్నారాయణమూర్తి మొత్తం కూడా లయం చేసి ప్రపంచమంతా కూడా తనలో ఐక్యం చేసుకున్న తర్వాత ఒక్కసారి నిద్రపోయారు. నిద్ర రూపంగా లయం చేశారు. చేసి ఒక్కసారి మేలుకుందామని అనుకున్న సందర్భంలో వేదములన్నీ కూడా ఏం చేసినవి? బందిమాగధుల్లాగా వచ్చి మహావిష్ణువుని, ఒక రాజుగారిని, రాత్రి నిద్రించిన రాజుగారిని తెల్లవారుజామున ఏ విధంగా అయితే బందిమాగధులు పొద్దునే రాజన్ లేవవలసిందైన రాత్రిర్గత మతిమతాంవర ముంచ శయ్యామని రఘువంశంలో మహాకవి కాళిదాసు చెప్తారు. అది మహారాజు గురించి రఘుమహారాజు సందర్భంలో అనమాట. అందుచేత ఆ రకంగానే నాయనా లేవవలసింది కాళిదాసు రాస్తారు. అమ్మవారి స్తోత్రం రాస్తూ చతుషష్ఠి ఉపచార పూజల్లో రాస్తూ పొద్దున్నే మనం లేవాలి, అమ్మవారి దగ్గరికి వెళ్ళాలి, ఆ మందిరం దగ్గర నిల్చోవాలి. ఉషసి మాగధ మంగళగాయనై జడితి జాగృహి జాగృహి జాగృహి. అమ్మ ఉషకాలమైంది తల్లి, లేవలసింది తల్లి. ఉషసి మాగధ మంగళై. అమ్మ ఇటువైపు బంది మాగధులు అటుపక్క ఇటుపక్క నిల్చున్నారు. వాళ్ళు కాస్త నిన్ను గానం చేస్తున్నారు. ఝడితి జాగృహి జాగృహి జాగృహి, తొందరగా లే తల్లి అన్నారు. ఏం చేయాలరా అన్నారు. అంటే అమ్మ అతి కృపార్ద్ర కటాక్ష నిరీక్షణై జగదిదం జగదంబ సుఖీ గురు. కళ్ళు తెరమ్మా ఒక్కసారి. కళ్ళు తెరిస్తే ఆ నీ కళ్ళు ఎప్పుడైతే తెరిచావో అతి కృపార్ద్ర కటాక్ష నిరీక్షణై, దయతో నిండిన నీ చూపులు ఒక్కసారి చూస్తే జగదిదం జగదంబ సుఖీ గురు, ఈ జగత్తంతా కూడాను సుఖంగా ఉండేట్టు చేయాలమ్మా, అందుకోసం కళ్ళు తెరువమ్మా అన్నారు. శ్రీమన్నారాయణమూర్తిని వేదములన్నీ కూడా మొత్తం కలిసి అన్ని రకాల వేదాలు ఎన్ని శాఖలున్నవో 1000 శాఖలున్నవి సామవేదంలో. అయ్యా ఏకశతం అధ్వర్యు శాఖ, 101 శాఖలు యజుశాఖలున్నవి. ఋగ్వేదము అనేక శాఖలు, అథర్వవేదము అనేక శాఖలు, ఇన్ని వేద శాఖలు కలిసి కూర్చొని ఆలోచించండి. మనం ఏ ఏ మంత్రాల్లో ఏ విషయాన్ని చెప్తున్నాము అంటే, నేను గురుభక్తిని చెప్తున్నాను, నేను జ్ఞానం యొక్క ప్రాశస్త్యాన్ని చెప్తున్నాను, నేను కర్మ యొక్క గొప్పతనాన్ని చెప్తున్నాను, ఇలా చెప్తున్నానంటే ఆ మంత్రాలన్నీ కలిసి మొత్తం 28 గ్రూపులుగా తయారయ్యాయి. అంటే ఏ వేదాల్లో గురువు యొక్క ప్రాశస్త్యాన్ని చెప్పారో అవన్నీ కూడా కలిసి ఒక గ్రూప్ అయింది.
ఏవైతే భగవంతుని యొక్క కథ గొప్పతనాన్ని చెప్పినవో ఆ మంత్రములు అన్నీ కలిసి ఒక గ్రూప్ అయినవి. ఏవైతే కర్మ యొక్క గొప్పతనాన్ని చెప్పినవో అవన్నీ ఒక గ్రూపు. ఇలా మొత్తం కలిపితే ఎన్ని గ్రూపులు అవి నేను విన్నారు? 28 సబ్జెక్ట్స్ ఉన్నాయి. 28 గ్రూపులుగా తయారైనవి. ఈ 28 ఇటు 14 మంది, ఇటు 14 మంది వరుసగా నిల్చున్నారు. ఇక్కడ శ్రీమన్నారాయణమూర్తి నిద్రించి ఉన్నారు. నిద్రించినప్పుడు నిద్రించిన పరమాత్మని లేపటానికి వందిమాగధుల్లాగా ఈ 14 ఈ 14 నిలబడ్డారు. ఒక్కొక్కరు ఒక్కొక్క శ్లోకం చేత ఆ మంత్రములన్నీ కూడా మేము మొట్టమొదట జయ జయ జహ్యజాం అజిత దోష గృభీత గుణాం, నాయన కృష్ణ పరమాత్మ జయ జయ, నువ్వు జయాన్ని పొందవలసింది. అజాం జహి స్వామి, ఆ మాయను కాస్త విడిచిపెట్టవలసింది, మాకు అజ్ఞానం లేకుండా చేయవలసింది అని చెప్పి గృహీత గుణాం గృభీత గుణాం హృగ్రహో ఛందసి అని గృభీత గుణాం, సత్వరజస్తమో గుణాన్ని మాయ చేత నీవు స్వీకరించావు. ఆ స్వీకరించినటువంటి మాయ చేత గ్రహించినటువంటిది ఏదైతే ఉందో ఆ మాయని విడిచిపెట్టు స్వామి అని చెప్పన్నారన్నమాట. అంటే సృష్టి అనుకూలమైన స్థితి చేయాల్సింది. ఎందుకంటే తమసి యదాత్మన సమవరుద్ధ సమస్త భగ, నీవు సమస్తమైన ఐశ్వర్యాన్ని కూడా నిరోధించి అంతర్లీనం చేస్తున్నావు. ఇప్పుడు అట్టి నీవు స్వామి అగజగదోకసాం అఖిల సత్యవబోధక, స్థావర జంగమాత్మకమైన సమస్తమైన దాన్ని కూడాను బోధింపజేసే, అంటే దాన్ని మళ్ళా జ్ఞానం కలిగేట్టుగా ప్రవర్తించేట్టు చేసేటువంటి వాడివి అని చెప్పి ఆ పరమాత్మని ప్రార్థన చేస్తున్నారన్నమాట. ఇలా చెప్పేసరికి చెప్పావుగా, నువ్వు చెప్పవలసింది అయిందిగా, నువ్వు పక్క తప్పుకో, నేను వస్తున్నానని రెండో వారు వచ్చారన్నమాట.